ఈరోజు నాతో సలార్లో చేసిన చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ నాతో ఉన్నాడు. మరి ఇంతకీ కార్తికేయ ఎవరు క్యారెక్టర్ చేశాడో తెలుసా? మన పృథ్వీరాజ్ సుకుమారన్ గారు క్యారెక్టర్ చేశాడు. సో తనతో మాట్లాడదాం, సలార్ విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో కార్తికేయ, ఎలా ఉన్నావు?
హలో అన్న, నేను బాగున్నాను అన్న, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, ఫుల్ ఎనర్జీగా ఉన్నావు.
<laughs> రిలీజ్
22nd cinema release అవుతుంది. సో ఏంటి, ఎలా అనిపిస్తుంది? సో ఫస్ట్
ఫుల్ అంటే చాలా ఏమంటాం, తెలియని ఒక హ్యాపీనెస్తో కూడిన, టెన్షన్తో కూడిన ఒక ఎక్సైట్మెంట్.
టెన్షన్తో కూడిన ఎగ్జైట్మెంట్, మామూలు ఎగ్జైట్మెంట్ కాదైతే.
మామూలుగా కాదు.
Okay done. అసలు ఏంటి కార్తికేయ, ఏంటి మీది బెంగళూరా, చెన్నయ్యా, హైదరాబాదా, ఏంటి అసలు కార్తికేయ ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి?
మాది హైదరాబాద్ అన్న.
Hyderabad,
సొంతూరు Prakasam district,
Prakasam district.
Guntur Prakasam బార్డర్లో.
Yeah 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 తెలుసు తెలుసు. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చదువుకుంటున్నావు ఏంటి నువ్వు?
ఇప్పుడు నేను 10th class చదువుతున్నాను.
10th class చదువుతున్నావు. 10th క్లాస్కే సలార్లో చేశాడంటే ఇక డిగ్రీ వచ్చేసరికి ఇక మామూలుగా ఉండదు అయితే. అంటే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారి గురించి తెలుసా నీకు?
నేను కలిసి జర్నీ చేసినంత వరకు తెలుసు అన్న.
ఓకే, అంటే అంతకుముందు ఆయన కేజీఎఫ్ అనే సినిమా తీశాడు, కేజీఎఫ్ తర్వాత సలార్ తెలుసు కదా.
ఉగ్రం అది తెలుసు, అది ఎందుకు తెలియకుండా ఉంటుంది.
ఓకే, అసలు బేసిక్గా ఈ సలార్లో కార్తికేయకి ఎలా అవకాశం వచ్చింది?
నాకు యాక్చువల్గా నన్ను సెలెక్ట్ చేసే ముందు చాలామందిని ఆడిషన్ చేస్తున్నారు, చాలా రోజుల నుంచి చేస్తున్నారు, చేస్తున్నారు, ఎవరు సెట్ కావట్లేదు. ఇంకా లాస్ట్ హోప్గా ప్రతాప్ అనే ఒక అన్న దాంట్లో సలార్లో చేశాడు, అండ్ ఒక కాస్టింగ్ డైరెక్టర్ కూడా. సో అన్నను కాంటాక్ట్ చేశారు. అన్న నా ప్రొఫైల్తో పాటు ఇంకో 80 మెంబర్స్ ప్రొఫైల్ పంపించారు. 80 మెంబర్స్ ప్రొఫైల్లో ప్రకాష్ అన్న అనే అసోసియేట్ డైరెక్టర్ కొంతమంది షార్ట్ లిస్ట్ చేసి నీల్ సార్ దగ్గరికి తీసుకెళ్లారు. నీల్ సార్ దాంట్లో నాది చూసి, నాది ఇంకొకరిది చూశారు, ఇద్దరం ఒకేసారి. అంటే ఫస్ట్ నాకు కాల్ వచ్చినప్పుడు ఇలా సలార్ ప్రొఫైల్ పంపించాలంటే నేను పెద్ద పెద్ద సినిమా మనల్ని ఎక్కడ చూస్తారా అన్నాను, నేను లైట్ తీసుకున్నా.
మా
హోప్స్ అస్సలు లేవు, లైట్ అంటే హోప్స్ లేవు. ఏ అంటే పెద్ద సినిమా కదన్నా. సో ఒకరోజు కాల్ చేసి నీల్ సార్తో రిహార్సల్స్ అన్నారు. నీల్ సార్ ఏంది రిహార్సల్ ఏంది, నేనేందన్నా సలార్ మూవీకి అంటే సరే ఇంక నేను అంతే. అంటే ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఏది అయ్యేంతవరకు చెప్పలేం కదన్నా.
అవును అవును.
సో నేను అప్పటికి ఇంకా పెద్ద హోప్ లేదు, సరే వెళ్తున్నాం అంటే వెళ్తున్నాం అన్నట్టు వెళ్ళా. నాకు తెలియదు, నాతో పాటు ఇంకోటి వచ్చాడు, వాడిని కూడా అదే రోల్కి చూస్తున్నారు. వాడు నాకంటే కొంచెం చిన్నోడు. చూస్తున్నారు, చిన్న సీన్ చెప్పారు. నేను నా బెస్ట్ ఇచ్చేసా. ఇంకా అప్పటికే హోప్స్ లేవు, మనం ఎలాగో కొట్టాలి అది ఇది అని లేదు. బెస్ట్ ఇచ్చేసా. ఇంకెళ్ళబోతున్నప్పుడు అన్నొచ్చి మురళి అన్న అని, ఏడి అన్న, ఇలా నేను సార్ ఓకే చేశారా పృథ్వీరాజ్ గారు చిన్నప్పటి రోల్ అంటే నేను షాక్.
ఓ
Sir Prashanth Neel sir, KGF director, Salaar director, Prithviraj గారు చిన్నప్పటి రోల్ నేనా అంటే నేను అంత ఆ షాక్ బయటికి చూపిలే. ఓ ఓకే అన్న అనేసారు.
<laughs>
ఓ అన్న చెప్తున్నాడు, ఓకే ఓకే అన్న అంతే, అదే షాక్లో.
ఓకే. సో మొత్తం మీద నీ క్యారెక్టర్కి ఎంతమందిని ఆడిషన్ చేస్తుంటారు దాదాపు? అంటే ఇప్పుడు మనం అంతకుముందు చూసాం కేజీఎఫ్కి ఆడిషన్ అనగానే కొన్ని లక్షల మంది వచ్చారు.
అవును.
అలానే ఒక క్యారెక్టర్కి కొన్ని వందల మంది, కొన్ని పదుల మంది కూడా పోటీ పడుతుంటారు. సో అలాగా పృథ్వీరాజ్ సుకుమారన్ గారి క్యారెక్టర్, I think ఆ క్యారెక్టర్ నేమ్ ఏంటంటే
వరదరాజ మన్నార్.
వరదరాజ మన్నార్.
మన్నార్.
సో ఈ క్యారెక్టర్కి, ఆ చిన్నప్పుడు క్యారెక్టర్కి ఎంతమంది ఆడిషన్ ఇచ్చుంటారు నీకులాగా దాదాపుగా?
షార్ట్ లిస్ట్ అంటే నీల్ సార్ చూసినంత వరకు అయితే తక్కువ మంది ఉంటారు, ఒక 20 దగ్గరలో ఉంటారు.
ఓకే.
కానీ ప్రొఫైల్స్ వెళ్ళినవి వందల్లో ఉంటాయి.
అవును,
కానీ నీల్ సార్ దగ్గర వరకు వెళ్ళినవి, నీల్ సార్ కన్సిడర్ చేసినవి 20-30 ఉంటాయి నాకు తెలిసి.
20-30 ఉంటాయి, 20-30 ఉంటాయి అన్నమాట. సో ఇదంతా ఎప్పుడు జరిగింది ఈ ఆడిషన్? ఇదంతా ఎన్నాళ్ళ క్రితం జరిగింది?
ఇదంతా జూలై టైంలో అనుకుంటాను నాకు తెలిసి, ఈ ఇయర్
మొన్న, అదే 2023 జూలైలో జరిగిన ఆడిషన్ ఇది.
2000 జూలై టైంలో, ఆ జూన్ మిడిల్ నుంచి జూలై ఈ గ్యాప్లో ఇదంతా జరిగింది.
ఓకే, ఇదంతా జరిగింది అనమాట. నువ్వు షూట్కి ఎప్పుడు వెళ్ళావు?
జూలై ఆగస్ట్ గ్యాప్లో.
ఓకే, జూలై ఆగస్ట్ గ్యాప్లో వెళ్ళావు అనమాట. ఎక్కడ జరిగింది షూటు బేసిక్గా? హైదరాబాదేనా లేకపోతే
మొత్తం మ్యాక్సిమం మాకు జరిగింది అయితే రామోజీ ఫిలిం సిటీ అన్న.
Ramoji film city?
Just కొంచెం చిన్న చిన్న మాంటేజ్ షార్ట్స్కి, మీరు సెకండ్ ట్రైలర్లో చూస్తుంటే తను ఇట్లా అంటే నేను ఇలా అంటాను, అలాంటి మాంటేజ్ షార్ట్స్కి <clears throat> actually మ్యాంగ్లూర్లో వాళ్ళకి వేరే షూట్ ఉంటే మా మాంటేజెస్ కూడా అక్కడే తీసేద్దామని మ్యాంగ్లూర్కి వెళ్ళాం.
ఓకే
మ్యాక్స్ మొత్తం RFC Ramoji film city.
okay, done. Select అయిన తర్వాత సెట్స్కి వెళ్ళిన తర్వాత ప్రశాంత్ నీల్ గారితో మాట్లాడావా? ఏమన్నారు ఆయన?
ఫస్ట్ అంటే పిలిచారు రిహార్సల్ అని చెప్పా కదా, వెళ్ళా కూర్చున్నా, అన్నోళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటి నువ్వు ఏం చేస్తావు ఏది అది అని. సడన్గా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చారు ఆయన, అంత ఉన్నారు అక్కడ. నేను ఇంతే కూర్చొని ఉన్నా, ఇలా ఇలా చూసా, నీల్ సార్ అనేసి నించున్నా.
<laughs>
ఆయనేమో ఆకాశంలో ఒక అన్ను ఉంటాడు, ఏడి అన్న, వీడు అచ్చం మన ఆకాశంలో ఉన్నాడే అన్నాడు సార్.
<laughs> ప్రశాంత్ నీల్ గారు.
ఆయన జోకులు వేస్తున్నాడు, నేను అలా చూస్తానే ఉన్నా ఆయన వైపు. ప్రశాంత్ నీల్ సార్ ఇండియాలో greatest director, one of the greatest director చూస్తున్నా అని చెప్పారు. సీన్ హైట్ చెక్ చేశారు, నాకు విదేశ్ అదే ప్రభాస్ చిన్నప్పుడు రోల్ వాడికి అంతా చూశారు, పెద్ద మాట్లాడలే. నెక్స్ట్ షూట్ అప్పుడు ఫస్ట్ షెడ్యూల్ అప్పుడు కూడా రిహార్సల్స్ అప్పుడు వస్తారు, చిన్న చిన్న కామెడీ చేస్తారు, కానీ కామెడీ అంటే జస్ట్ జోవియల్గా ఉంటారు.
అదే అదే అదే.
ఉండి సీన్ చెప్తారు. ఆ సీన్ చెప్పేటప్పుడు మాత్రం ఎవరి కాన్సన్ట్రేషన్ ఎటు వెళ్దు, సీన్ మీదే ఉంటుంది అందరిది. సీన్ చెప్తారు, అదే సీన్ చేస్తాం, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం మాటి మాటికి. ఫస్ట్ షెడ్యూల్లో సెప్టెంబర్ 28 అన్న, అప్పటికి పోస్ట్పోన్ చేయలే. సో ఆ కంగారు కంగారు సెప్టెంబర్ 28కి ఎలాగైనా రిలీజ్కి అది చేయాలని కంగారు కంగారులో పెద్ద మాట్లాడలే.
నెక్స్ట్ పోస్ట్పోన్ అయిన తర్వాత చిన్న రీషూట్, చిన్న చిన్న చేంజెస్ చేసి రీషూట్. అప్పుడు చాలా మంచి గ్యాప్ వచ్చింది మాకు సీన్స్ మధ్యలో మాట్లాడడం కానీ. సో అప్పుడు మాట్లాడదాం, ఏం చేస్తున్నారు అంటే 10th class sir అంటే, మరి వెళ్ళి సరిగ్గా చదువుకొని బోర్డ్ ఎగ్జామ్స్ కదా, పాస్ అయిపోయి ఎలాగోలా మళ్ళీ మీ పేరెంట్స్ నన్ను నేను డాక్టర్ చేద్దాం అనుకున్నా, మా కొడుకుని నువ్వు ఇలా చేస్తావు అంటారంటే, లేదు సార్ నేను డాక్టర్ కాదు యాక్టర్నే అని చెప్పేసాను నేను.
<laughs> ఆ! ఆ!
అవునా అయితే నాకు లాస్ట్ సీన్ అయిపోయి ఆయన కార్ ఎక్కే ముందు కూడా ఇలా వెనక్కి తిరిగి 10th class ఎలాగోలా పాస్ అయిపోరా నువ్వు అన్నాను.
ఆ! <laughs> Prashanth Neel గారు 10th class ఎలాగోలా పాస్ అయిపోమన్నారు అన్నారు.
పాస్ అయిపో పని అయిపోద్ది అన్నట్టు.
ఓకే. సో మంచి మంచి మెమరీస్ ఉన్నాయి అయితే.
చాలా.
ఓకే. అండ్ జూన్లోనో జూలైలోనో నువ్వు సెట్స్కి వెళ్ళావు.
జూలై అనుకుంటాను.
జూలై అనుకో. మొత్తం ఎన్ని రోజులు షూట్ చేసావు కార్తికేయ?
అంటే రీషూట్స్ ఇవన్నీ కలిపి ఒక దగ్గర దగ్గర 10-15 డేస్ అన్న.
అంతే 10-15 డేస్లో మీ పోర్షన్ మొత్తం అయిపోయింది.
10-15 మొత్తం. అంటే డేలో ఇంకో వేరే ఇది లేదు, మొత్తం ఆ పోర్షన్ 10-15 డేస్ మొత్తం ఆ పోర్షన్ తీసారు.
ఓకే.
కొంచెం చిన్న చిన్న రీషూట్స్ ఇవన్నీ కలిపి 10-15 డేస్ అయిపోయింది. షూట్స్కి కేటాయించింది 10-15 డేస్, రిహార్సల్స్ వీటన్నికి కలిపి 1 మంత్ దగ్గర దగ్గరలో ఉంటుంది.
అబ్బో! సో షూట్ కంటే ఎక్కువ రిహార్సల్స్ ఎక్కువ చేసినట్టు ఉంది.
అంటే రిహార్సల్స్, షూట్ మధ్యలో గ్యాప్స్, డబ్బింగ్, సో వర్క్ చేసిన రోజులు కాకుండా జస్ట్ షూట్కి 10-15.
ఓకే. సో చాలా మెమరీస్ ఉంటాయి కదా, ఏదైనా ఒక బెస్ట్ మెమరీ మాతో.
చాలా.
అంటే Prashanth Neel గారు అనగానే ఆ సెట్స్ అవి భారీగా ఉంటాయి. బేసిక్గా సోషల్ మీడియా వాటిల్లో Prashanth Neel గారు అనగానే బొగ్గు మసి పూసేస్తాడు మనుషులకి అని ఏదో సరదాగా అంటూ ఉంటారు కదా.
అవును
సో సెట్స్లో ఆ మేకప్ అదంతా మీకు ఎలాగా?
సార్ స్టార్టింగ్లో అయితే నాకు అసలు ఏ మేకప్ వేయలే, ఫేస్ వాష్ చేసుకొని వస్తా, మాయిశ్చరైజర్ అయినా ఓకే, కానీ ఇలా టచ్ చేసి చూసారు, మేకప్ ఏమైనా ఉంటే తీసేయమన్నారు, లేదంటే ఓకే.
ఆ, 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 ఆ,
నార్మల్ స్కిన్ కూడా అప్పుడప్పుడు టచ్ చేసి ఇదేంది వీడికి మేకప్ ఉన్నట్టుందని ఇలా చూసేవాళ్ళు.
ఆ.
సో సార్ అయితే ఎంత న్యాచురల్ వీలైతే అంత న్యాచురల్గా, జస్ట్ వాటర్ స్ప్రేస్ వల్ల కొంచెం ఆ కలర్ గ్రేడింగ్ దానివల్ల డల్ అయినట్టు అనిపిస్తుంది, కానీ సార్ న్యాచురల్గా చూసుకునేవాళ్ళు. ఆ బొగ్గు అంటే చుట్టూ ఉండేది క్యారెక్టర్స్ కావాల్సినట్టు పెడతారు, ఇంక తప్పదు అది.
ఓకే.
అంతేగాని మనుషులకు కూడా బొగ్గు పూసేస్తారు అదే ఉండదు.
<laughs>